Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో మరి 9వ తేదీ డిసెంబర్ నెల 2022 జరుగుతున్నటువంటి ఆదోని శుక్రవారం ఎద్దుల సందడి అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఈ వారం మార్కెట్ అయితే పర్లేదు, మంచి సైజులు వచ్చాయని చెప్పుకోవచ్చు. మరి మరి పోయిన వారంలోనే మరి ఈ వారం కూడా మరి ఏ సైజులకి ఏ రేట్ నడుస్తున్నాయి మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాము. కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో అయితే చూడండి. ఇక్కడ మనకు మంచి సైజులో అలాగే దిట్టంగా ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి చూసారు ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఇక్కడ మనకు మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి కేవలం మలపులతో ఉన్నటువంటి కిలారి ఎద్దులు అని చెప్పవచ్చు ఫ్రెండ్స్. మీకు అయితే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో. మనం అయితే ఇక్కడ స్టార్ట్ చేద్దాము. మరి మొదటిగా వీటి కలబాగలు అయితే చూస్తున్నారు. ఏం చెప్తున్నారు కాడి రేటు? కాడి రేటు
81 అడిగారు, 82 అని.
అడుగుతున్నారు, అవుతున్నది బేరం అప్పుడే.
81కి సంతకాడ వీనికి వచ్చిండ్రి, 82 అని మేము.
82 వచ్చి ఇస్తారు. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
గణకల్.
గణేకల, ఆదోని మండలం, కర్నూలు జిల్లా కదా. బాబోతాయి గెలలు వ్యాపారమా రైతులా?
గెలం బాబు. రైతులు.
రైతులేనా? గిల్లలకైతే భరోసా బాగున్నాయా? మరి చూస్తున్నారు కదా, సీతాఫలం కన్నా మంచి గ్యారంటీ ఇస్తున్నారు. మరి 82,000 వస్తే ఖచ్చితంగా ఇక్కడ ఇచ్చేసామని చెప్తున్నారు. 81 కూడా అడుగుతున్నారట. మరి ఎవరికైనా ఇక్కడ సేల్ జరిగిపోతే మరి నేరుగా అన్నకైతే కాంటాక్ట్ చేసి మరి ఎవరైనా రైతులు ఇంటికాడికి వస్తే గిల్లల గంట చంపిస్తారా? ఒకవేళ పోకపోతే ఇక్కడ రైట్ ఫ్రెండ్స్, మరి చూసారు కదా అన్నలపై ఎద్దులపై భరోసా.
పోతే.
మీ పేరు?
నెంబర్ అండి.
మీ పేరు? ఎల్లప్ప. మీ నెంబర్ చెప్పండి. వేరే వాళ్ళ నెంబర్ ఏదో మీది ఉంటే చెప్పండి, లేకపోతే లేదులే. అంతే అంతే. మరి వేరే వాళ్ళ నెంబర్ చెప్తే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. అదే అదే కష్టం అవుతుంది, వద్దు వద్దులే. రైట్ ఫ్రెండ్స్, మరి అన్నవారికి ప్రస్తుతం మొబైల్ లేదని చెప్తున్నారు. మరి వేరే అన్ని మీవే కదా ఇవైతే, అన్ని మీవే కదా ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు దాదాపు మరి 3 జతలు అయితే మంచి సైజులో కనిపిస్తున్నాయి సింగిల్ సింగిల్. అలాగే ఇక్కడ కూడా మనకు ఒకటి సింగిల్లో ఉన్నటువంటి కిలారి దూడని చెప్పొచ్చు ఫ్రెండ్స్. మీకు అయితే కనిపిస్తుంది మంచి కలర్తో. మరి కేవలం ఆరు పళ్ళతో ఉందట, అలాగే మరి ముర్రలతో ఉందని కూడా చెప్తున్నారు. మరి దీని కలబగలో చూస్తున్నాం మొదటిగా మరి మీడియం సైజులో ఉంది ఫ్రెండ్స్. మరి మరి ఎవరికైనా సింగిల్ కావాలంటే కూడా అన్న అయితే ఖచ్చితంగా ఇచ్చేస్తాడు. సింగిల్ కూడా ఇస్తాడు కదా, ఇది ఒకటి అడిగితే.
సింగిల్ ఇస్తారు, అడుగుతాం.
ఏం చెప్తుంది ఇది ఒకటి దూడ రేటు?
32 చెప్తుంది.
32,000 ఫ్రెండ్స్. మరి దీని ప్రైస్, దీని రేటు వచ్చేసి కేవలం 32,000, 32,000 అని చెప్తున్నారు. మరి అయితే మామూలు సేద్య పెద్దలు. మరి మీరు ఎవరికైనా కావాలనుకుంటే కూడా నేరుగా అన్నతైతే మాట్లాడుకోవచ్చు. ఎక్కడి నుంచి వచ్చారు? ఎవరు?
మాది ఇదే ఊరు ఆదోనే.
ప్రజెంట్ లొకేషన్ ఇదేనా? ఆదోనేనా?
ఆదోనే.
వ్యాపారమే కదా?
వ్యాపారం.
ఇవేం చెప్తున్నాడు కాడి?
ఇవి 75 చెప్తుంది.
75. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేట్ వచ్చేసి 75,000, 75,000 అని చెప్తున్నారు. ఇది ఆ పక్క వస్తుంది గెలంలోనా? ఇది రెండు పక్కలు వస్తుంది.
ఇది రెండు పక్కలు వస్తుంది.
మీ పేరు?
నా పేరు నిజాం.
నిజాం. మరి 32 అంటే ఫిక్స్ రేట్ 25 పైన కూడా మాట్లాడుకోవచ్చా? 30 లోపల మేరకి.
30 లోపల ఉన్నాయి.
అటు ఇటు పోయి పోయి అక్కడ ఇక్కడ.
పోయి అక్కడిక్కడ.
మీ నెంబర్ ఏం చెప్తావా?
83 74 35 74 50.
83 74 35 74 లాస్ట్ 50. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి ఎవరికైనా. ఇది మంచి కలర్ అయితే ఉంది, మరి సింగిల్గా ఉంది కదా, ఇలా మీడియం సైజులో ఉంది చూడప్ప. మరి ముంచరు చెప్తున్నాను, మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకుంటే ముర్రంతో ఉందని చెప్తున్నారు. మనకైతే కనిపించడం లేదు సరిగా.
రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి కలర్తో అలాగే ఫ్రెండ్స్ మరి దిట్టంగా ఉన్నటువంటి మరి ఓ నాటు మిక్స్డ్ కుర్మతి ఎద్దులకు సంబంధించిన జాతి అని చెప్పుకోవచ్చు. మీకు అయితే కనిపిస్తున్నాయి. మరి చూస్తున్నారు కదా ఎద్దులు అయితే ఈ వీడియోలో మనకి ఏ విధంగా కనిపిస్తున్నాయి. మరి మీడియం సైజులో మంచి దిట్టంగా ఉన్నాయి. మరి మొదటిగా వీటి కలబాగాలో చూస్తున్నారు. నువ్వేనా? ఏం చెప్తే కాడి రేటు?
88.
88. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేటు వచ్చేసి 88,000 అని చెప్తున్నారు. 88,000 అని చెప్తున్నారు. పళ్ళని కలిపినాయి కదా బాబు, తగ్గేలా బాబు గట్టి పోతాయేమే, బెదిరించేదేం లేదు కదా.
అన్ని బాగుతాయి. గట్టి పోతారు. ఏం లేదు.
ఎక్కడి నుంచి వచ్చాను? ఏ ఊరు? ఏ ఊరు?
నేరుడుపల,
నెరడుప్పల మండల్, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా.
గోనెగండ్ల మండలం.
రైతులే వ్యాపారమా?
రైతులే.
రైతులేనా? మన గెలానికైతే మంచి భరోసా ఉన్నాయంటావా?
బాగుతాయి.
మీ పేరు?
కుమార్.
మరి ఫిక్స్ రేటు 75 పైన మన లోపల 80 పైన ఖచ్చితంగా ఇస్తారు.
80 పైన.
రైట్. మీ నెంబర్ ఏం చెప్తావా?
చెప్పు నెంబర్.
93 98 76 45 50.
93 98 76 45 లాస్ట్ 50. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. మరి 80 అబోస్ ఖచ్చితంగా ఇస్తారట. మరి వెనుక భాగం చూద్దాము. చూస్తున్నారు ఈ విధంగా ఉన్నాయి. మరి ఎవరికైనా నచ్చితే మాట్లాడుకోండి. మరి ఫ్రెండ్స్ మరి నేను ఇప్పుడు మరొక విషయం కూడా మీకు తెలియజేస్తున్నాను. మరి చూస్తున్నారు కదా మార్కెట్ అయితే ఏ విధంగా కనిపిస్తుంది మనకు. మొత్తము పాత ఎద్దు, మొత్తము సేద్యపు పాత ఎద్దులు వచ్చాయని చెప్పుకోవచ్చు. మరి కనిపిస్తున్నాయి కదా. మరి పళ్ళ సైజు అయితే ఏం రాలేదు, అన్నీ పాత ఎద్దులు వచ్చాయి. మరి మీకు కనిపిస్తున్నాయి ఈ విధంగా ఈ వీడియోలో ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మరి సీమ కిల్లర్ మిక్స్డ్ సేద్యపు ఎద్దులు ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి మీకు. చూస్తున్నారు కదా ఈ విధంగా కనిపించాయి మనకు.
నంబర్ చెప్తారు, చెప్పు నెంబర్.
ఏనా మేమేనా? ఏం చెప్తున్నా కడి రేటు?
90 చెప్తున్నాను.
90,000. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి 90,000, 90,000 అని చెప్తున్నా. మరి మరి ఈ విధంగా ఉన్నాయి కదా. పళ్ళు కలిపినా కదా పళ్ళు అయితే అన్నీ సగలిపోయా బాబు తగ్గలదా గెలల బాబు దయచేదే పనులు గ్యారంటీనా?
అన్ని సాగలు కట్టుకుని
అంతే
ఎద్దుల బండి పట పట ఇరగల, ఎద్దుల బండి కడితే
ఫ్రెండ్స్ మరి చూస్తున్న నేరుగా రైతన్న మాటలు ఎద్దులపై మరి చేతే పండ్లు కూడా అన్ని గ్యారంటీ ఇస్తున్నారు, పక్క గ్యారంటీ.
పక్క.
అదే అంతే అంటే కట్టుకునే డబ్బులు అంటే
ఊర్లో పోయి కట్టుకొని
మైసిగారు.
అవునా ఫ్రెండ్స్? మరి వీరి లొకేషన్ వచ్చేసి బైచికేరి గ్రామం, అదేనే కదా మండలము, కర్నూలు జిల్లా.
ఆదోని మండలం.
వ్యాపారమా రైతులా?
రైతులు
రైతులేనే. ఏం పేరు ఇచ్చే అవకాశం అట్లదేమన్నా?
ఏం లేదు.
అట్లయితే ఏం లేదు. మీ పేరు?
బజారే.
బజారే. మరి ఎంత 90 రేటు?
90.
మరి ఫిక్స్ రేటు 80 పైననే?
85 వచ్చేస్తాం.
మినిమం 85 వస్తే ఇస్తావా? మీ నెంబర్ చెప్పను.
96 ఏనా
96 76 18 89 లాస్ట్ 53.
96 76 18 89 89 53.
మరి కాంటాక్ట్ చేయండి. 80 అబోవ్ 5 అబోవ్స్ ఖచ్చితంగా ఇస్తున్నట్ట. మరి మంచి గెలానికైతే ఎవరు చూసినా గ్యారంటీ అని చెప్తున్నారు డబ్బా. మరి ఆడపోతే మనకి ఎట్లుంటుందో అయితే ఐడియా లేదు. వాళ్ళు చెప్పిన మాటలు మనం రికార్డ్ చేస్తుంటాం అంతే కదా. రైట్ ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి మరి బిగ్ సైజ్ దేశీయ సీమ బుల్ సింగిల్గా ఉన్నటువంటి మంచి సైజు గల దేశపు సీమ ఎద్దు ఫ్రెండ్స్ మీరు కనిపిస్తుంది మీకైతే ఈ వీడియోలో. చూస్తున్నారు కదా, ఎద్దు అయితే ఈ విధంగా ఉంది, సింగిల్గా అయితే ఉందట. మరి దీని ప్రైస్, దీని రేట్ అయితే ఈ విధంగా చెప్తున్నారు. మరి ఇది సేద్యంపాడులో ఏ సైడ్ వస్తుందో మనం అయితే తెలుసుకుందాం మరి నేరుగా అన్నమాటలు అయితే. మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంది. ఉండి ఉండి అన్న ఉండి సరిపోతుంది. ఫ్రెండ్స్ దీని కలబాగలో చూస్తున్నారు. మరి చూస్తున్నారు కదా దీని నడక బాగా వివరాలు కూడా ఏ విధంగా ఉందో. మరి మంచి సైజ్ బిగ్ సైజ్ దేశీయ సీమలు అని కూడా చెప్పుకోవచ్చు. మరి చూశారు కదా. ఏం చెప్తున్నా ఎద్దు రేటు?
61 చెప్పు.
61. ఫ్రెండ్స్ మరి దీని రేటు వచ్చేసి 61,000, 61,000గా అని చెప్తున్నారు. పళ్ళని కలిపింది కదా, పళ్ళ అనేసింది కదా, సౌ కలిపేది కదా.
అన్నేసి
ఏ పక్క వస్తే గెలంలా?
ఎరిగారా ఎరిగారు. ఎడం పక్క పోతానా?
ఎడం పక్క కుడి పక్క రాదా ఫ్రెండ్స్?
రాదా?
మరి బాబా గెలంకి భరోసా బాగుందా ఫ్రెండ్స్? మరి చూస్తున్నారు కదా, సేద్యం పండ్లం కానీ లెఫ్ట్ సైడ్ వస్తుందట, ఎడం పక్క వస్తుందట. మరి మీకు ఎవరికైనా ఎడం పక్క వచ్చి ఎద్దు కావాలంటే మరి నేరుగా నాకైతే కాంటాక్ట్ చేయండి. ఏం బెదిరించేది ఏం లేదు కదా, ఏం బెదిరించేది అట్లా ఏం లేదు కదా.
రేట్ వస్తే
కాదు, ఎక్కడి నుంచి వచ్చారు?
ఎరిగిరి.
ఎరిగేరి మండలం, కౌతల మండలం, కర్నూలు జిల్లా.
కౌతాళం మండలం.
అవునా? మీ నెంబర్ చెప్పిన, మీ పేరు?
భీమేష్.
భీమేష్. మీ నెంబర్ చెప్పు.
63 01 82 58 71.
63 01 82 58 లాస్ట్ 71. మరి ఫిక్స్ రేట్ 55 పైననే మన లోపల మాట్లాడుకోవచ్చు.
55 పైన.
మినిమం 55 అంతే అటువే. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఒకటి బిగ్ సైజ్ మంచి సైజు గల కిలారి ఎద్దులు ఫ్రెండ్స్ మనకు కనిపిస్తున్నాయి. ఏనా పైన ఉన్నాయా ఫ్రెండ్స్? మనం చూసారు కదా ఎద్దుల బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ వెనక బాగా వివరాలు అయితే ఈ విధంగా కనిపించాయి మనకు. ఏం చెప్తున్నారు కాడి రేటు? మీవేనా వేరే వాళ్ళు? ఏం చెప్తున్నారు కాడి రేటు?
1,05,000.
1,05,000. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి 1,05,000, 1,05,000గా అని చెప్తున్నారు. మరి అలాగే వీటి కలబాగలో చూస్తున్నారు. పళ్ళాన్ని కలిపినాయి కదా, రెండు జతనే ఉన్నాయి కదా ఇవి. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
మాది గుత్తి.
గుత్తి. వ్యాపారమేనా? బాబోదేనా? గెలాలు భరోసా అయితే గెలాలకు భరోసా బాగున్నాయా సేద్యం పండ్లకైతే? ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు సేద్యం పండ్లు కూడా మంచి భరోసా ఉన్నాయని చెప్తున్నారు. మరి గుత్తి నుంచి వచ్చారట. ఎవరైనా సింగిల్ కూడా ఇస్తుంది దీన్ని ఒకటే. రైట్ ఫ్రెండ్స్, మరి ఇదైతే మంచి సైజులో ఉంది కదా. మరి ఎవరికైనా సింగిల్ కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉండని చెప్తున్నారు. మరి ఎవరికైనా జత కావాలంటే కానీ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి Mobile number?
89.
89.
78.
78.
39.
39.
35.
35.
62.
62. మీ పేరు?
సుధాకర్.
సుధాకరా, రైట్. ఫ్రెండ్స్, మరి చూసారు కదా, ఇవన్నీ అమ్ముడుపోయినటివి. మరి ప్రస్తుతానికి ఈ వారం మార్కెట్ పరిస్థితి అయితే రేట్లు డౌన్ అని చెప్పుకోవచ్చు. కానీ పాత సరుకు అయితే ఎక్కువ వచ్చిందని చెప్పుకోవచ్చు. మరి ఈ విధంగా ఉన్నాయి. మరి ఎవరికైనా ఏ జత అయినా వస్తే మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right, చూస్తున్నారు ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి మనకి ఈ వారం మార్కెట్లో అయితే. అంటే మొత్తం పాత సరుకు, పాత ఎద్దులు, సేద్యపు ఎద్దులు. Okay friends, thank you. Right.